శ్రీమాత్రే నమః. సూర్య భగవానాయ నమః. ఇప్పుడు మనం samudrikashastra గురించి చెప్పుకుందాం. samudrikashastra అంటే ఏంటంటే రేఖాశాస్త్రం, అంటే చెయ్యి చూసి చెప్పే jatakam అన్నమాట. వాళ్ళు చక్రం వేసి చెప్తారు, చేయి చూసి చెప్తారు, నాడీ jyotishyam చాలా ఉన్నాయి. దీంట్లో చేయి చూసి చెప్పే జాతకాన్ని samudrikashastra అంటారు. అసలు ఈ samudrikashastra ఏంటి, దీన్ని ఎవరు రచించారు, అసలు దీని గురించి ఒక విశ్లేషణ, అసలు samudrikashastra అంటే ఏంటో దాని గురించి నేను మీకు విశ్లేషిస్తాను. అయితే samudrikashastra అనేది సూర్య భగవానుడు, నారదుడు ఇత్యాది మహర్షులు రాసిన ఒక గొప్ప గ్రంథము samudrikashastra. మన మహర్షులు పరిశోధించి ఆ గ్రంథాన్ని రాయడం జరిగింది. ముఖ్యంగా సూర్య భగవానుడు దాన్ని నారదుడిగా చెప్పబడ్డారు. అయితే మన జ్యోతిష్య శాస్త్ర చాలా గ్రంథాల్లో కూడా ఈ సూర్య సాముద్రికం గురించి చెప్పబడుతుంది. అంటే సూర్య భగవానుడు రచించారు కాబట్టి సూర్య సాముద్రికం అనే నామధేయం దీనికి వచ్చింది. అయితే ఈ samudrikashastra అంటే ఏంటి? చిన్న చెయ్యి, చిన్న అరచేతిలో, అరచేయి ఎంత ఉందంటే ఇంత ఉంది, ఇంత అరచేతిలో మన భవిష్యత్తు గురించి తెలుసుకోవచ్చు. దేని గురించి తెలుసుకోవచ్చు అంటే దీంట్లో ఆయుష్, విద్య, ఉద్యోగం, దాంపత్యం, సంతానం, ఆరోగ్యం, అంటే ఇది తెలుసుకోవచ్చు. ప్రతి విషయం గురించి తెలుసుకోవచ్చు. దాంట్లో వివాహ దాంపత్యం ఎలా ఉంటుంది, మానసిక స్థితి ఎలా ఉంటుంది, ఏదన్నా చెడు ప్రయోగాలు జరిగాయా, అలాంటిది ప్రతి విషయం కూడా ఈ రేఖలను బట్టి తెలుసుకోవచ్చు. అదే సూర్య సాముద్రం యొక్క గొప్పదనం. అయితే దీంట్లో ఒక్క పుట్టుమచ్చ కూడా వాళ్ళ జీవితాన్ని మార్చేస్తుంది. అందుకనే చేతిలో పెద్దవాళ్ళు ఏమీ రాసుకోకూడదు అంటూ ఉంటారు. ఒక్క చేతిలో ఎక్కడైనా పుట్టుమచ్చ ఉన్నా సరే అది మంచి జాతకుడి యోగాన్ని ఇచ్చే పుట్టుమచ్చ, ఇబ్బంది పెట్టే పుట్టుమచ్చలు కూడా అలాంటివి కూడా ఉంటూ ఉంటాయి. దాంట్లో కూడా చాలా రకాలు ఉంటాయి. samudrikam అంటే చెయ్యి కలర్స్ కూడా కొంతమందికి ఎర్రగా ఉంటుంది, కొంతమందికి బాగా కృషించినట్టుగా ఉంటుంది, కొంతమంది లైట్ నల్లగా ఉంటుంది, కొంతమంది పూర్తిగా నల్లగా ఉంటుంది చెయ్యి. అంటే ఒక్కొక్కలా ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఏమవుతుంది జాతకుడికి, వాళ్ళ ఫలితం ఏంటి, అది కూడా ఆరోగ్యం ఎలా ఉంటుంది, ఇలాంటివి కూడా samudrikashastra ద్వారా చెప్పవచ్చు. samudrikashastra ద్వారా మానసిక స్థితి, ఒక వేళ్ళు, అందరికీ వేళ్ళు ఒకేలాగా ఉండవు కదా, ఒక్కొక్క వేళ్ళు ఒక్కొక్కలా ఉంటాయి. ఈ ఫింగర్స్ ఉండే గోరు ఎలా ఉంది, ఫింగర్స్ ఎలా ఉన్నాయి, దాన్ని బట్టి కూడా మానసిక స్థితి అనేది బాగా చెప్పవచ్చు. ఎందుకంటే ఇట్లాంటి వీడియో చేస్తున్నారు, చేతులు ముడిస్తే అందరికీ ఒకేలాగా ఉంటుంది కదండి గురుగారు అనొచ్చు. ఎందుకంటే కామెంట్ కదా, తప్పే ఉంది, ఎవరి భావం వాళ్ళది. ఇట్లా ముడిస్తే అందరికీ ఒకేలా ఉంటుంది, కరెక్టే. నేను 20,000 సాముద్రిక చేతులు చూసా ఇప్పుడు దాకా, ఎవరి చేయి ఒకవేళ ఈక్వల్గా ఎవరిది లేదు, ఎంత ముడిచినప్పటికీ ఎవరి చేయి వాళ్ళదే. అర్థమైందా? ఒక్క చేయి ఉన్నట్టుగా ఇంకొక చేయి ఉండదు, దాని డౌటే లేదు. నా వీడియో చూస్తే మీరు కావాలంటే చూసుకోండి, మీ చేతులు రెండు చేతులు ఈక్వల్గా ఉన్నాయా, మీ హస్బెండ్ చేయి మీ చేయి ఈక్వల్గా ఉందా, పిల్లల చేయి మీ చేయి ఈక్వల్గా ఉందా, అలా చెక్ చేసుకోండి, అప్పుడు తెలుస్తుంది. అయితే సాముద్రిక శాస్త్రం ఒక గొప్పతనం ఏంటంటే, సపోజ్ సంతానం సంబంధించిన రేఖ జీవం తక్కువ ఉంది, బాగా వీక్గా ఉంది, సంతానం కలగట్లేదు, కలిగి పుట్టిపోతున్నారు, అది ఎన్ని డిగ్రీల్లో ఉంది ఎలా అనేది సాముద్రికంగా చెప్పాలి. అంటే నేను చూసి ఒకసారి అమ్మ ఇంత వీక్గా ఉంది కాబట్టి ఏ ఆరాధన చేస్తే అది మారుతుంది అంటే 1 మంత్కి ఒకసారి రేఖలు మారుతూ ఉంటాయి. పెద్ద పెద్ద రేఖలు కాదమ్మా, సూక్ష్మ రేఖలు. ఆ రేఖలో జీవం రావడం ఉంటుంది. జీవం అంటే ఏంటి గురుగారు అంటే, కొంతమందిని చూస్తే అబ్బాయి ఉన్నారా అనిపిస్తుంది, కొంతమంది చూస్తే బాగా నీరసంగా కృషించినట్టుగా ఉన్నారేంటా అనిపిస్తుంది. అట్లానే జీవం అనేది అదే రేఖ తెలుస్తుంది, అబ్బాయి ఎంత బాగుంది, అద్భుతంగా ఉంది రేఖ అని. ఒక వెంట్రుక మందాన్ని ఉండే రేఖలు ఉంటాయి కొన్ని. ఆ రేఖల్లో ఎప్పుడైతే బలం వస్తుందో అమ్మ సంతానంగా కలగడానికి చాలా అద్భుతంగా ఉంది, మీ ప్రయత్నాలు మీరు చేసుకోవచ్చు అని చెప్పవచ్చు. సంతానం వీక్గా ఉంది కాబట్టి ఈ సంతానానికి అధిపతి ఎవరు? సుబ్రహ్మణ్య స్వామి. వీళ్ళ జాతకంలో ఏ దేవత చేస్తే సంతానం తొందరగా కలుగుతుంది అనే భార్యాభర్తలు ఇరువురి జాతకాన్ని పరిశీలించి అలా చెప్పడం జరుగుతుంది. అది వివాహ విషయం కానీ, సంతాన విషయం కానీ, కొన్ని ధన సంబంధించిన విషయం, ఏ విషయమైనా సరే ఆ జాతకాన్ని పరిశీలించి, అంటే samudrikam ఒకసారి చూసి ఆ డబ్బునిచ్చే రేఖ ఎలా ఉంది, బలం ఉందా బలం లేదా, జీవం ఉందా జీవం లేదా, ఆ జీవం రావాలంటే ఏం చేయాలి, ఏ దేవత ఆరాధన చేస్తే తొందరగా జాతకుడు సక్సెస్ అయ్యి అద్భుతంగా ఉంది గురుగారు అంటాడు, అంటే మనం ఏ ఆరాధన చేయాలి అనేది మేము జాతకాన్ని చూసి, నాన్న సాముద్రిక శాస్త్రంలో ధనయోగం అయితే ఉంది కానీ అనుభవించే యోగం లేదు కాబట్టి నువ్వేం చేయాలి అంటే, తరతరాల నుంచి వచ్చే ఆస్తి కొంతమంది కొన్ని వందల కోట్లు ఉంటాయి, కానీ వాడికి అనుభవించే యోగం ఉంటుంది, ఏదో కోర్టు కేసులు అవి రకరకాలు ఉంటూ ఉంటాయి. అప్పుడు ఆ అదృష్ట రేఖని ధనరేఖని పరిశీలించి నీకు వంశపారంపర్య యోగం ఉంది కానీ అది పూర్తిగా పట్టట్లేదు కాబట్టి దీనికి ఏం చేయాలి అంటే కనకధార స్తోత్రం పారాయణ చేయడం కానీ కొన్ని రెమెడీస్ జాతకుడిని బట్టి ఒక్కో jatakam ఒక్కలా ఉంటుంది, అలా వాళ్ళ జాతకాన్ని బట్టి వాళ్ళ రెమెడీస్ ఇస్తూ అలా చెప్పవచ్చు అనమాట. అంటే సాముద్రిక శాస్త్రంలో ప్రతి విషయం తెలుస్తుంది. దాదాపు 20,000 చేతులు చూసా కదా, ఏ చేతికి ఏ చేతి నేను మ్యాచ్ అవ్వడం ఎప్పుడు చూడలే. ఎందుకంటే వాళ్ళ యొక్క ఆరాధన, వాళ్ళ పెద్దలు చేసుకునే పుణ్యఫలాన్ని బట్టి కూడా కొంత కొంత యోగాలు కూడా వస్తూ ఉంటాయి. ఏదైనా సాముద్రిక శాస్త్రం సంబంధించి మీకు ఏదన్నా డౌట్లున్నా, మీకు ఏదన్నా సాముద్రిక శాస్త్రంలో సంతానం కలగట్లేదండి ఏం చేయాలని డౌట్లు ఉన్నా సరే నా ఫోన్ నెంబర్కి సంప్రదించండి. మీకైనా దీని మీద డౌట్లు ఏమైనా ఉన్నా సరే నేను ఫోన్లో సంప్రదిస్తాను, మీకు డౌట్లు ఏమైనా ఉంటే తీరుస్తాను. ఏదైనా సాముద్రిక శాస్త్రం అనేది ప్రతి విషయం గురించి తెలుస్తుంది. మనం చేసే పుణ్యపాపాలను బట్టి కూడా రేఖలు మారుతూ ఉంటాయి. శుభం భూయాత్.